చూడండి, చాలా అద్భుతంగా ఉంది. కాలు అయితే మాడుతున్నాయి. నేను ఇక్కడ నుండి సమనర్ జైన్ హిల్స్కి అయితే వెళ్తున్నాను. సో ఇది మొత్తం రెండు ఎకరాలండి. రెండు ఎకరాల స్థలంలో మనకి ఈ దేవాలయం అనేది నిర్మించడం అనేది జరిగింది. సో ఫైనలీ అల్గర్ కోవిల్కి అయితే వచ్చానండి. అల్గర్ కోవిల్ అంటే ఇంకెవరో కాదు, మీనాక్షి అమ్మ వాళ్ళ అన్నయ్య విష్ణుమూర్తి అని. సో విష్ణుమూర్తి దేవాలయం ఇది. సో మనం ఇక్కడ మనకి కన్నడలో కర్ణాటకలో ఎలా అయితే పేర్లు మైసూర్కి మైసూర్ అని పేర్లు పెట్టుకున్నారో, ఇక్కడ కూడా మనకి అజాగర్ కోవిల్ అని మనకి గూగుల్లో ఉంటుంది. కానీ ఇది అజాగర్ ఇక్కడ ప్రాంతం వాళ్ళు తమిళలో ఏమని పిలుచుకుంటారు అంటే అల్గర్ కోవిల్ అని పిలుచుకుంటారు. సో అల్గర్ కోవిల్ అంటే ఇంకెవరో కాదండి, మనకి విష్ణుమూర్తి దేవాలయం. ఇక్కడ లక్ష్మీదేవిని తిరుమమ్మ తిరుమమ్మల్లర అని అంటారు. సో ఇదిగోండి, ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇది మనకి ఈ దేవాలయం అనేది ఆరు గంటల నుండి, ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. పన్నెండున్నర తర్వాత మళ్ళీ సాయంత్రం అంటే సాయంత్రం నాలుగు నుండి ఆరున్నర వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. సో మీరు చక్కగా ఈ దేవాలయం దర్శించుకొని మనం మురుగన్ టెంపుల్కి, మురుగన్ తర్వాత రక్కి అమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ లోపల మొత్తం అన్నీ చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసేసి దేవుడిని దర్శించుకొని చక్కగా స్నానం చేసేసి ఇంటికి బయలుదేరిపోవచ్చు. అదే ప్లాన్. సో ఇది మురుగన్ భక్తులు వీళ్ళందరూ. చాలా బాగుంది టెంపుల్, చాలా అద్భుతంగా ఉందండి. ఇదంతా కూడా మనకి ద్రావిడియన్, ఇది కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. ఆరు నుండి తొమ్మిది శతాబ్దాల్లో ఈ నిర్మాణం అయితే జరిగింది. మొత్తం ఈ ఎండ మొత్తం, కాకపోతే చెన్నైలో మాత్రం ఎక్కువ ధూళిలు ఎక్కువ ఉన్నాయి. సో ఇది మనకు సుమారు నూట ఎనిమిది దివ్య దేశంలో ఈ ఈ టెంపుల్ కూడా, అల్గర్ కోవిల్ కూడా ఒకటండి. మనం లార్డ్ విష్ణుని ఇక్కడ మనకి కళాసాగర్ అని అంటారు, కళాలార అంటారు. సో లక్ష్మీ అమ్మని తిరుమా మగలు అంటారు.
చూడండి చాలా అద్భుతంగా ఉంది. కాలు అయితే మాడుతున్నాయి. నేను ఇక్కడ నుండి సమనర్ జైన్ హిల్స్కి అయితే వెళ్తున్నాను. సో ఇది మొత్తం రెండు ఎకరాలండి. రెండు ఎకరాల స్థలంలో మనకి ఈ దేవాలయం అనేది నిర్మించడం అయితే జరిగింది. ఇదిగోండి మనకి విష్ణుమూర్తి టెంపుల్కి ఎంట్రన్స్ ముందు కరుపుస్వామి ఎంట్రన్స్. ఇదిగోండి మేక బలి ఇచ్చేసి. సో టెంపుల్ మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందో వాళ్ళైతే తమిళనాడులో బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఎక్కువ దేవాలయం అండి. మరి టైం అంటే నేను ఈరోజు ఈ సైడ్ వచ్చేసరికి ఇవి కవర్ చేసినప్పటికి మూడు దేవాలయాలు ఉన్నాయి. మళ్ళీ ఆ జైన్ హిల్స్, సామ్నాథ్ జైన్ హిల్స్ ఉంది, అక్కడికి వెళ్ళేసరికి ఒక రోజు అయిపోయేటట్టు ఉంది. అది మళ్ళీ పెద్దది, మధ్యాహ్నం వెళ్ళకూడదు, మరి ఆల్టర్నేటివ్ లేదు, మరి నేను వెళ్ళాలి. అంటే సఫారీ మీద వచ్చేస్తాను కానీ దేవుడి దగ్గర నడిచి వస్తేనే మంచిది. చాలా బాగుందండి. సో విష్ణుమూర్తి దేవాలయంకి ఎంట్రన్స్ ఇది. సో అదిగోండి అక్కడ గంగా హోలీ వాటర్ ఉంది. ఆ హోలీ వాటర్ నెత్తి మీద చల్లుకొని చక్కగా దేవుడిని దర్శించుకోవడానికి వస్తుంటారు. చాలా అమోఘం. ఒక ఫస్ట్ ఒక దేవాలయం దగ్గరికి వస్తే ఇక్కడ పదేసి ఉన్నాయి చుట్టూ. ప్రసాదం చేర్చుకుంటారు ఇది. సో ఇదిగోండి అది తమిళలో రాశారు, నాకేం తెలియదు కానీ బొబ్బట్లు, అరిసెలు, గారెలు, పులిహోర, లడ్డూలు ఇవన్నీ ఉన్నాయి. నేనైతే దేవాలయంకి వస్తే మాత్రం ఊపు ఊపేస్తున్నాను. అంటే ఒకటో రెండో లడ్డూలే తింటున్నాను, దాంట్లో బొబ్బట్లు ఇవన్నీ బాగానే ఉంది. త్రిమూర్తుల నామాలు. సో అతనైతే నెమ్మలతోనే, నెమ్మలు ఈకలు ఉంటాయి కదా ఫెదర్స్, దాంతో అయితే మనకు చక్కగా దీవిస్తారండి. చాలా బాగుంది. నేను లోపలికైతే వెళ్ళాను, అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. మరో లెవెల్, నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్లో ఉంది. విష్ణుమూర్తి, మీనాక్షిదేవి అన్నయ్య. సో ఇదిగోండి వాలి టెంపుల్ ప్రాంతం అంతా చాలా బాగుందండి. మొత్తం మొత్తం చుట్టూ దీని వివరాలన్నీ నేను కొంచెం బయటికి వెళ్ళాక అది మీకు చక్కగా వివరిస్తాను. ఏదో ఇప్పుడు ఏదో వ్రతమా పూజలా ఏంటా, హాల్ ఉంది. హాల్ దగ్గర ఇవన్నీ నమస్కరిస్తున్నారు.
హోమాలు జరుగుతుంటాయి కదా, హోమాలు జరిగేటప్పుడు ఆ బూడి తీసి పక్కన పెడుతున్నారు కదా, అది తీసి వీళ్ళు పూసుకుంటున్నారు, అది మంచిదని చెప్పి. అదిగోండి మొత్తం మాకు అక్కడ కనిపిస్తుంది కదా శాంక్షన్ పైన. సో చక్కగా అయితే నేనైతే విశ్రాంతి చెందుతూ మీకు ఈ కథ అంతా చెప్తాను. సో లోపలికి వెళ్ళాను, మనకి చాలా అద్భుతంగా ఉంది. విష్ణుమూర్తి ఉన్న ఆ విగ్రహాలు కానీ ఇవి కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఈ టెంపుల్ తాలూకా ప్రా ప్రాముఖ్యత ఏంటంటే ఇది మనకి అల్గర్ కోవిల్ దగ్గర మదురైలో డిస్ట్రిక్ట్లో అయితే ఈ టెంపుల్ అయితే నిర్మించడం అయితే జరిగింది. సో ఇక్కడ చిట్టిరాయి ఫెస్టివల్ అనేది చాలా ఫేమస్ ఫెస్టివల్ అండి. మనకి మీనాక్షి తల్లిని చూడడానికి ఏప్రిల్ టు మే మధ్యలో ఒక పది రోజులు గడువు తీసుకొని విష్ణుమూర్తి అనేది తన చెల్లిని కలవడానికి అయితే వెళ్తారు. ఇక్కడ చిట్టిరాయి ఫెస్టివల్ అనేది చాలా బ్యూటిఫుల్ ఫెస్టివల్. చాలా ఘనంగా అఖండ జ్యోతులతో మనకి విష్ణుమూర్తిని అయితే అలంకరిస్తూ ఆహ్వానం ఆహ్వానిస్తారు మదురైకి. సో అది ఏంటంటే, సో తమిళనాడులో అయితే మొత్తానికి పది రోజులు హాలిడేస్ వస్తాయండి. ఆ టెన్ డేస్ మాత్రం చాలా లోకల్ లోకల్ మదురై మొత్తం అంతటికి కూడా లోకల్ కమ్యూనిటీస్ అందరికి కూడా వేడుకలు జరుగుతున్నాయి. జరిగేంతసేపు వరకు హాలిడేస్ ప్రకటిస్తారు. సో ఈ విష్ణుమూర్తి మనకి తన ఫామ్ అనేది కలర్గా మారి ఈ కలర్ నాడు అనే వైపు సమీపంలో వెళ్తూ మదురైకి అయితే చేరుకుంటారండి. చేరుకొని మదురైలో కమ్యూనిటీలో ఉన్న ప్రజలందరూ విష్ణుమూర్తిని ఆహ్వానపరుస్తారు. సో తన చెల్లిని కలవడానికి మాత్రమే ఈ ఏప్రిల్ టు మే మధ్యలో తనైతే మదురై వచ్చి ఆ చెల్లిని కలిసి ఆశీర్వదించి చక్కగా అయితే మళ్ళీ ఇక్కడికి అలగర్ కోవిల్కి అయితే వచ్చేస్తారు. చాలా అద్భుతంగా ఉందండి దేవాలయం. చక్కగా అందరు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి చక్కగా దేవుడిని దర్శించుకోవచ్చు. సో పిల్లర్స్ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. లోపల విగ్రహాలు అయితే మరి ఇంకేం మాటలలో చెప్పలేము, చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు కనిపిస్తున్న స్టాండింగ్ దగ్గర ఉంది సుందరబాబు బాహు పెరుమల్ అంటారు. మళ్ళీ లోపల శాంక్షన్ దగ్గర మనకి శ్రీదేవి భూదేవి ఆకారాలు కూడా ఉన్నాయండి. సో మెయిన్ మనకి టెంపుల్లో ఉన్న విశిష్టత ఏంటంటే చిత్రాయి ఫెస్టివల్. సో చెల్లిని చూడడానికి మధురై అయితే ప్రతి ఏటా విష్ణుమూర్తి అయితే వస్తుంటారు. ఇది మొత్తం ఎక్కువ మీనాక్షి తల్లి ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా green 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 preference and Murugan భక్తులు వీళ్ళందరూ. మన తమిళనాడు వాళ్ళందరూ అదొక నెక్స్ట్ లెవెల్. చక్కెర పొంగల్ ఇవి నేను నేను కూడా కొన్ని అది అవి హార్డ్గా ఉంటాయి అన్నారు, కానీ ఒక అరిసెలు గారెలు ఏవో కొన్నాను. మరి తమిళనాడు అంటే మన సైడ్ మన టేస్ట్లు మనకు తెలుసు, కానీ అన్ని రకాల అన్ని రుచులు టేస్ట్ చేయాలి.
భూమాతలు, శ్రీదేవి, భూదేవి, విష్ణు, గణేశుడు, చాలా దేవాలయాలు అయితే లోపలైతే ఉన్నాయండి. మొత్తం రెండు ఎకరాలు మొత్తం గోపురం చుట్టూ కూడా మనకి దేవాలయాలే ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదంతా ఫైవ్ స్టోరీడ్. అంటే ఫైవ్ స్టోరీడ్ అంటే మనకి ఫైవ్ ఫ్లోర్స్ అనమాట. కనిపిస్తున్నాయి కదా, అవి బొప్పట్లా ఉన్నాయి కానీ అది కొంచెం హార్డ్ బాగుంటాయి అన్నారు. ఒక అతను కూడా సజెస్ట్ చేశారు, తీసుకున్నాను. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఏంటి చూడండి, ఎండ నా ఫేస్ గిబ్ గిబ్ గిబ్బులు ఆడుతుంది. ఎండ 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 తట్టుకోలేము, వాన తట్టుకోలేము, మళ్ళీ చలిలోకి వెళ్ళాలి. కొడైకెనాల్ వెళ్ళిపోతున్నాను నేను. కొడైకెనాల్ వెళ్తే కొంచెం చల్లగా ఉంటుంది. చాలా బాగుందండి దేవాలయం. చక్కగా అందరూ వచ్చి చక్కగా దర్శించుకొని మొత్తం మీరు ఇక్కడ ఫస్ట్ అజ్గర్ అల్గర్ కోవిల్కి వచ్చేసి అల్గర్ కోవిల్ నుండి మురుగన్ టెంపుల్కి వెళ్ళిపోయి మురుగన్ టెంపుల్ దగ్గర నుండి మీరు రక్కే అమ్మన్ టెంపుల్కి వెళ్తే అక్కడ మీరు చక్కగా తల్లిని దర్శించుకునే ముందు మీరు స్నానం చేసుకోవచ్చు. స్నానం చేసుకుని ఆ తల్లిని దర్శించుకుని తర్వాత బట్టలు మార్చుకోవడానికి అక్కడ ప్లేస్ కూడా ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది. సో అక్కడైతే బట్టలు మార్చుకొని చక్కగా రిఫ్రెష్ అయ్యి మళ్ళీ చక్కగా మీ ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది, నెక్స్ట్ లెవెల్. చక్కగా దేవుణ్ణి దర్శించుకొని చాలా ప్రాధాన్యమైన మదురైలో చాలా ఫేమస్ గాడ్ ఈ అల్గర్కల్. అదే మనకి ఈ రెండు పేర్లు ఉండడం వల్ల నేను అది పలకలేకపోతాను, ఇది పలకలేకపోతాను. అస్గర్ కోవిలి టెంపుల్కి అయితే వచ్చి వీక్షించండి. ధన్యవాదాలండి. Bye, take care.